Hi hello welcome to my channel. ఇగో వచ్చేసిన అనమాట, మీకు లాస్ట్ టైం చెప్పిన వీడియోలో ఇది నెక్ బ్యాండ్ అనమాట, బ్లూటూత్ది. కావాలంటే Zomato అనమాట. ఇది ఎట్లా తీసుకోవాలంటే నేను యాప్లోకి వెళ్ళి బుక్ చేసుకున్నాను అనమాట. సరే మీకు కూడా చూపిస్తాను చూడండి ఎట్లా అనేది. ఇవన్నీ దీంట్లో Zomato అనమాట, దీనికి సంబంధించినవి షూస్ కానీ, నెక్ బ్యాండ్ కానీ, హెల్మెట్ కానీ, బడ్స్ కానీ, క్యాప్ కానీ, ఇవన్నీ దీంట్లో Zomato product అనమాట. దీంట్లో మనకు కావాల్సినవి బుక్ చేసుకోవచ్చు. నేను లాస్ట్ టైం అయితే పవర్ బ్యాంక్ బుక్ చేసుకున్నా సిక్స్ ఫిఫ్టీ పెట్టి. సో ఇప్పుడైతే ప్రజెంట్గా ఏంటంటే ఈ Zomato నెక్ బ్యాండ్ బుక్ చేసుకున్నమాట. చూడండి ఇట్లా బుక్ చేసుకుని వచ్చిందన్నమాట నాకు ఆర్డర్ అయితే. ఇప్పుడైతే దీన్ని ఓపెన్ చేసి చూద్దాం ఎట్లుంది అనేది. ఓపెన్ చేసినాక వాటి చూద్దాం అసలు మంచిగానే లేవా లేకపోతే ఫోర్ ఫిఫ్టీకి ఇది వర్తా కాదా అనేది చూద్దాము. లాస్ట్ టైం పవర్ బ్యాంక్ ఉన్నా కానీ అది వర్తే అనిపించింది నాకు. బయట కొనాలంటే పవర్ బ్యాంకు పది వందల వరకు ఉంటుంది, కానీ నాకైతే సిక్స్ ఫిఫ్టీకి వచ్చింది. ఇదే అనమాట. చూద్దాం ఓపెన్ చేసి రివ్యూ ఎట్లుందనేది. ఇప్పుడైతే ఓపెన్ చేస్తున్నాను అనమాట. దీనికి బిల్లు కూడా ఇచ్చినమాట. దీనికి కనిపిస్తుందా బిల్ అమౌంట్ ఎంత ఉందనేది బిల్లు కూడా ఇచ్చిన. ఇంకో స్టిక్కర్ ఉన్నట్టుంది కాకపోతే ఏంది. సో నాకు ఇదైతే అవసరం లేదు దేనికో అని. ఇదైతే ఇప్పుడు ఓపెన్ చేద్దాం. ఇది ఓపెన్ చేసే ముందు ఒకసారి దీని బ్యాక్ సైడ్ ఏమున్నాయో చూద్దాం ఒకసారి. మెనూ అయితే దీంట్లో ఏముందంటే బ్లూటూత్ వర్షన్ వచ్చేసి వి ఫైవ్ పాయింట్ ఫైవ్ అంట. సో ఇవన్నీ ఉన్నాయన్నమాట. దీనికి వర్షన్ మొత్తం ఏమేమి ఉందని చెప్పేసి. క్వాలిటీ వచ్చేసి సాఫ్ట్ బేస్ స్టిర్ ఉంది. మనకు పెద్ద ఇంగ్లీష్ రాదు కాబట్టి కొంచెం మీరే అర్థం చేసుకోవాలి. ఇంకోటే ఇవి ఫస్ట్ ఇక్కడ ఉన్నాయన్నమాట. నాకు అర్థమైంది ఏంటంటే లైట్ వెయిట్ ఉందన్నమాట. ఇది ఎక్స్ట్రా బేస్ కూడా ఉందన్నమాట. ఇది ఛార్జింగ్ వచ్చేసి టైప్ సి అనమాట దీంట్లో ఉంది. ఇంకోటి డ్రైవింగ్ సైడ్ వచ్చి టెన్ ఎంఎం అంటే ఏందో నాకు తెలియదు అనమాట, నాకైతే తెలియదు దాని గురించి ఎక్స్ట్రా పెద్ద. తొమ్మిది వందల తొంభై తొమ్మిది ఉందన్నమాట అమౌంట్ అయితే. నాకైతే ఫోర్ ఫిఫ్టీకి వచ్చింది. సో ఇప్పుడు దీని అయితే ఓపెన్ చేద్దాము ఎట్లుందో. ఇంకోటి దీని ముందర కూడా గేమింగ్ కూడా అని కూడా ఉందన్నమాట. తర్వాత <clears throat> వాయిస్లో మాట్లాడుకోవచ్చు, హెచ్డి కూడా ఉందన్నమాట. ఇప్పుడైతే ఓపెన్ చేసి చూద్దాం దీని క్వాలిటీ ఎట్లుంది అనేది. ఇప్పుడైతే ఓపెన్ చేస్తున్నా. దీంట్లో ఏమేమి ఇచ్చినా ఇంకా టైప్ సి ఒక కేబుల్ ఇచ్చి ఉంటాడు. తర్వాత ఉంటాయి కదా పక్కన పెట్టుకోవడానికి రబ్బర్వి. బాక్స్ మాత్రం మంచిగా ఇచ్చిండు ఓపెనింగ్ అయితే. సరే ఇదే అనమాట Zomato. చూడడానికి మాత్రం జర ప్రీమియంగా ఉంది, మంచిగా అనిపిస్తుంది నాకైతే. ఎల్ఈడి డైరెక్ట్ ఎల్ఈడి కనిపిస్తుంది అనమాట. ఇది కూడా సేమ్ అలానే ఉంది. ఇది ఓపెన్ చేసి అనమాట. ఒకసారి మనం ఫోన్కి కనెక్ట్ చేసి చూద్దాము సౌండ్ ఎట్లుంది, ఛార్జింగ్ ఎంతసేపు ఉంటుంది, క్వాలిటీ ఎట్లుంది అనేది. ఇప్పుడైతే కనెక్ట్ చేద్దాం ఫోన్కి అయితే. ఇవైతే ఒక పది నిమిషాలు వాడినా సౌండ్ అయితే సూపర్ వస్తుంది. కాకపోతే దీంట్లో మైనస్ ఏంటంటే ఇట్లా పెట్టుకుంటే అది ఆఫ్ అవుతలేదు, ఆన్లో ఉంటుంది. ఇది ఒక్కటి బాగాలేదనమాట. ఇక ఫోర్ ఫిఫ్టీ కాబట్టి గింతే వర్త్ అనుకోవాలి, అంతకుమించి ఎక్స్పెక్ట్ చేయకూడదు. ఇంకా మనకి మంచి క్వాలిటీ కావాలన్నా కానీ ఇంకా ఒక వెయ్యి రూపాయలు లేకపోతే ఇంకొక ఏడు వందలు ఎక్కువ వేసుకుంటే ఇంకా ఇంకా నాకు బెటర్ వస్తాయి. ఇట్లా నొక్కితే ఆఫ్ అవుతుంది, ఇట్లా అంటే ఆన్ అవుతుంది అనమాట. ఈ ఆప్షన్ అయితే దీంట్లో లేదు. సౌండ్ మాత్రం సూపర్గా ఉంది. క్వాలిటీ కూడా కొంచెం యావరేజ్ అని చెప్పొచ్చు, అంత గట్టిగా అయితే ఏం లేదు, మరి అంత ఎక్స్పెక్ట్ చేయకూడదు. ఇక ఫోర్ ఫిఫ్టీ కాబట్టి ఆ మాత్రం ఉంటుంది, అంతమించి ఏమి ఉండదు. ఇది కొంచెం యావరేజ్ అనమాట.
ఇది ఒకసారి కొంటప్పుడు మీరు ఆలోచించుకోండి కొనాలా వద్దనేది, ఎందుకంటే కొన్న తర్వాత రిటర్న్ అవుతుందో కావో నాకు తెలియదు. ఒకసారి చూద్దాం దీంట్లో ఆప్షన్ ఉందా లేదనేది రిటర్న్ పెట్టడానికి అయితే. అంటే అందరికి నచ్చవు కదా, అందుకని ఇప్పుడైతే చూస్తున్నా. ఇదైతే క్వశ్చన్ మార్క్ ఉంది, బుక్ చేసిన తర్వాత క్వశ్చన్ మార్క్ ఉంది అనమాట. దీన్ని క్లిక్ చేసి చూస్తాం ఒకసారి ఏముందని దీంట్లో. దీంట్లో ఇన్ని ఆప్షన్లు ఉన్నాయన్నమాట ప్రోడక్ట్ సంబంధించిన అయితే. సో ఇప్పుడు ఏంటంటే నేను విత్ క్వాలిటీ అని చెప్పి సైజ్ అని పెడుతున్నాను అనమాట. దీంట్లో ఇంకో టికెట్ రేజ్ చేస్తున్నాను అనమాట దీంట్లో Zomato దాంట్లో. దీంట్లో కాకపోతే దీనికి ప్రోడక్ట్ ఏమైంది, తర్వాత డేటు, తర్వాత దీనికి ఏ ప్రోడక్ట్ ఏమని చెప్పేసి ఫొటోస్ అప్లోడ్ చేయమంటుండు. ఇవన్నీ ఇప్పుడు నేను చేస్తాను అనమాట. నేనైతే పెడుతున్నమాట బ్లూటూత్ డ్యామేజ్ అని చెప్పేసి.
పుండులాగా అయింది. మరి
తర్వాత డేట్ ఇచ్చేసిన, తర్వాత రెండు ఫోటోలు అడిగింది, ఫోటో కూడా ఇచ్చేసిన అనమాట. ఇప్పుడైతే నేను టికెట్ రేజ్ చేస్తున్నా, చూద్దాం తర్వాత ఏమైతుంది అనేది. ఇప్పుడైతే టికెట్ రేజ్ చేసిన అనమాట, బ్లూటూత్ అని బాగాలేదని చెప్పేసి, కొంచెం నాకు డ్యామేజ్ అని చెప్పేసి. చూద్దాం ఇది రిటర్న్ అవుతాయా లేకపోతే మన అమౌంట్ రిటర్న్ వస్తాయా కావనేది. పర్లేదు, మనకు నాలుగు వందల యాభైలు అంటే వాడుకోవచ్చు అనమాట, బాగానే ఉంది. కాకపోతే ఏంటంటే టెంపర్ లాగా వాడుకోవడానికి అయితే బాగుంది, కానీ పర్మనెంట్ వాడుకోవాలంటే అంత గట్టిగా ఏం లేదు. ఇది ఇది దీని రివ్యూ అయితే. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.